హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, మరి పెంచేది ఉందా లేదా అనేసి అడగడం జరుగుతుంది. అలాగే పాత పెన్షన్లు కూడా రద్దు చేస్తున్నారు. మరి ఎందుకు రద్దు చేస్తున్నారు అడుగుతున్నారు. అలాగే కొత్త పెన్షన్లు కూడా మరి వస్తాయా వచ్చేవారికి అనేసి అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, 10 మందికి ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, యూజ్ అవుతుంది. ఇక కొత్త వారికి, పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐబిడి చేనేత మగ్గం కార్మికులకు 4,000, అలాగే డయాలసిస్ వారికి కూడా 4,000 అండి. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ, ఎంపీసీ లింక్ చేసుకోవాలి. అలాగైతే డబ్బులు అయితే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. అలాగే చాలామంది ఒక నెల డబ్బులు తీసుకోకుండా రెండో నెల, మూడో నెల వరకు ఆగుతున్నారు కాబట్టి వాళ్ళకు మాత్రం రద్దు చేస్తున్నారు, తీసివేస్తున్నారు. వెంట వెంటనే ఈ నెల ఆ నెల డబ్బులు తీసుకోండి. అలాగే కొత్త పెన్షన్లు అయితే ఇప్పుడైతే మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే కేబినెట్ అసెంబ్లీ మీటింగ్లో అయితే ఇప్పుడు కొత్త పెన్షన్ల పెంపుపై ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి. అలా ఆర్థిక ఇబ్బందుల వల్ల లేట్ అయిందని చెప్పడం జరుగుతుంది. అలాగే సదరము, ఆధారు, రేషన్ కూడా వెరిఫికేషన్ చేస్తున్నారు. ఫేక్ అనేది చూపిస్తున్నారండి చాలామంది. అలా కూడా కొట్టివేయడం జరుగుతుంది. ఇలా వెరిఫికేషన్ వల్ల లేట్ అయిందని కూడా చెప్పడం జరిగింది. లైక్ చేయండి. Thanks for watching.